Welcome to my channel I hate my wife part 11. రచయిత అంజనా గారు. I'm sorry రా, తప్పు నాదే. నిజం తెలుసుకోకుండా నీ విషయంలో తప్పు చేశాను. ఇంకోసారి మళ్ళీ ఈ తప్పు చేయను అని విరాజ్ అనేసరికి అతని మాటలు వైష్ణవి నమ్మలేకపోతుంది. వైష్ణవి అలాగే ఉండేసరికి విరాజ్ కంగారుగా ఏమైందిరా అని వైష్ణవిని కదుపుతున్నా వైష్ణవి ఏం మాట్లాడకుండా విరాజ్ వైపు సూటిగా చూస్తూ, నువ్వు నిజంగా మారిపోయావా బావా? లేదంటే మళ్ళీ నన్ను నమ్మించి మోసం చెయ్యాలి అనుకుంటున్నావా? ఇప్పటికీ చేసింది చాలు. ఇంకా లైఫ్లో నిన్ను నమ్మి నేను ఇంకో స్టెప్ తీసుకుని నా బిడ్డని ప్రమాదంలో పెట్టాలి అనుకోవట్లేదు అని వైష్ణవి చెప్పేసరికి విరాజ్ నిర్ఘాంతపోతాడు. ఏమయ్యింది? ఏమయ్యింది? అంత ఆశ్చర్యం ఎందుకు బావా? నిజమే కదా చెప్పాను. నీలాంటి నాలాంటి అమ్మాయి ఇంకా అని చాలా మాటలే అన్నావు కదా. అవన్నీ మర్చిపోయి నేను నీతో నీ తప్పు లేదు, ఇది వరకట్లా నువ్వు మాట్లాడను అంటే నమ్మి నీతో ఉండటానికి ఇదివరకు వైష్ణవిని కాను. ఎప్పటికీ నన్ను వదిలే బావా, ప్లీజ్. నీ దారి నువ్వు చూసుకో, నా దారిన నన్ను వదిలే. నీతో రావాలని కానీ ఉండాలని కానీ నాకైతే ఇష్టం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని వైష్ణవి అరుస్తూ ఉండేసరికి విరాజ్ కంగారుగా, వైష్ణవి అసలేం మాట్లాడుతున్నావురా నువ్వు? నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? మరి నా గురించి కీర్తన అని విరాజ్ అనేసరికి, ఓ అంటే కీర్తన నీకు నిజం చెప్పింది కాబట్టి నువ్వు నా దగ్గరికి వచ్చావా? తను నీకు కనిపించకపోయి ఉండి నిజం చెప్పకపోయి ఉండి జీవితాంతం నేను ఏదో తప్పు చేసిన దానిలా నీ దగ్గర ప్రతి క్షణం శిక్ష అనుభవిస్తూ బ్రతకాలా అని వైష్ణవి అంటూ ఉండగానే అప్పుడే అక్కడికి వచ్చిన వ్యక్తిని చూసి విరాజ్ ఆశ్చర్యంగా లేచి నిలబడితే కొన్ని సంవత్సరాల తర్వాత అతన్ని చూసిన వైష్ణవి సంతోషంగా, నాన్న నీకేం కాలేదు కదా అని వైష్ణవి ఆనందంగా అనేసరికి ఆయన వైష్ణవి తల నిమిరి, ఏం కాలేదు బుజ్జమ్మ, నేను బాగానే ఉన్నాను అని ఆయన చెప్పేసరికి, మరి ఆ రోజు కార్ ఫైర్ యాక్సిడెంట్ అని వైష్ణవి తడబడుతూ మాట్లాడుతూ ఉంటే అదంతా ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అని విరాజ్ వైపు ఒకసారి చూసి వైష్ణవిని డిశ్చార్జ్ చేసి తనతో పాటు ఇంటికి తీసుకొని వెళ్తాడు. విరాజ్ ఆలోచనల్లో నుంచే బయటికి వచ్చి వాళ్ళ వెనకే పరుగులంటే నడకతో వస్తున్న విరాజ్ని చూసి వైష్ణవి కంగారుగా, నాన్న బావని అంటే వద్దురా, వీళ్ళ మనకి అస్సలు వద్దు. నీ విషయంలో వీళ్ళు ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తించారో నాకు మొత్తం హర్ష చెప్పాడు అని విరాజ్ని కోపంగా చూస్తూ వైష్ణవిని ఆయన కారులో కూర్చోబెట్టి విరాజ్ వైపు కోపంగా చూస్తూ, నువ్వు మళ్ళీ నా కూతురు జీవితంలోకి రావద్దు.
ఆ డేర్ కూడా నువ్వు చెయ్యకు. మీ నాన్న చేసిన ద్రోహానికి ఎప్పటికీ నేను మిమ్మల్ని ప్రాణాలతో వదిలేశాను. ఆయన కోపంగా అరిచి డ్రైవర్ వైపు చూసి ఇంకా స్టార్ట్ చేయి అని ఆయన కూడా కారులో కూర్చోవడంతో డ్రైవర్ కారు స్టార్ట్ చేస్తాడు. విరాజ్ అసలు జరిగిందంతా ఏమీ అర్థం కాక ఒక కలలా అతని ముందు జరుగుతూ ఉంటే వైష్ణవి విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోతుంది. వైష్ణవి చూపులు విరాజ్ని పదే పదే తడుముతూ ఉంటే విరాజ్కి ఒక్క నిమిషం అక్కడ నిలవాలి అనిపించక వైష్ణవి వాళ్ళ కారు వెనకే తను కూడా స్టార్ట్ చేసి వైష్ణవి వాళ్ళ నాన్నగారు వెంట పరుగులు పెట్టేస్తాడు. అరగంటకి ఇంద్రభవనం లాంటి ఇంటి ముందు కారు ఆగేసరికి వైష్ణవి ఆయన వైపు ఒకసారి చూసి, నాన్న ఎవరిది ఈ ఇల్లు, ఇంత పెద్దగా ఉంది అని వైష్ణవి ఆశ్చర్యంగా అడిగేసరికి ఆయన చిన్న నవ్వుతూ, ఎవరిది ఏంట్రా, ఒకసారి సరిగ్గా చూడు ఆయన అంటూ ఉండగానే వైష్ణవి ఆ ఇంటి మీద పెద్ద పెద్ద అక్షరాలతో వైష్ణవి నిలయం అని ఉండటం చూసి ఆశ్చర్యంగా తండ్రి వైపు చూస్తుంది. వైష్ణవి వాళ్ళ ఇంటిలోకి అడుగు పెట్టడమే హర్ష వాళ్ళ పేరెంట్స్ అందరూ అక్కడ కనిపించడంతో వైష్ణవి ఆశ్చర్యంగా వాళ్ళ వైపే అలాగే చూస్తూ, నాన్న వీళ్ళు అని వైష్ణవి అనేసరికి వాళ్ళు ఎవరో కాదు మన రిలేటివ్స్, హర్ష నీకు బావ వరుస అవుతాడు అని ఆయన చెప్పేసరికి వైష్ణవి హర్ష వైపు అలాగే చూస్తుంది. అప్పుడే ఇవన్నీ తనకు ఎందుకన్నయ్యా, ఇవి అన్నీ నిదానంగా తెలుస్తాయి కదా, అసలే నా కోడలు అలసిపోయింది, పైగా ఉట్టి మనిషి కూడా కాదు, రామ్మ అని హర్ష వాళ్ళ అమ్మగారు వైష్ణవిని తీసుకుని రూమ్లోకి వెళ్తారు. విరాజ్ వైష్ణవి వాళ్ళ కారు వెనకాలే అతని కారు కూడా పరుగులు పెట్టించి వైష్ణవి వాళ్లతో పాటే సమానంగా రావడంతో విరాజ్ని లోపలికి పంపించొద్దు అని వాసుదేవ్ గారు ముందే చెప్పడంతో ఆయన మాటకి సెక్యూరిటీ గార్డ్ అందరూ విరాజ్ కార్ని గేట్ అవతలే ఆపేస్తారు. వాసుదేవ్ గారు సోఫాలో కూర్చోవడంతో హర్ష ఆయన పక్కనే కూర్చొని, నెక్స్ట్ స్టెప్ ఏంటి మావయ్య, వైష్ణవి మన ఇంటికి వచ్చింది, ఎప్పటి వరకు మీరు చెప్పారు అని వైష్ణవికి దూరంగా ఉన్నాను, ఇంకా ఒక్క నిమిషం కూడా నేను దూరంగా ఉండను అని హర్ష అనేసరికి వాసుదేవ గారు హర్ష అని కోపంగా అరుస్తారు. వాసుదేవ్ గారు కోపంగా అరిచేసరికి హర్ష మౌనంగా మారిపోతే హర్ష వాళ్ళ నాన్నగారు, ఏమైంది బావగారు, ఎందుకు మావాడి మీద అరుస్తున్నారు, ఎప్పటి వరకు మీరు చెప్పారనే కదా కనీసం ఆ విరాజ్ ఫ్యామిలీని భూమి మీద ప్రాణాలతో వదిలేసింది, లేదంటే ఈ పాటికే వాళ్ళెప్పుడో గాలిలో కలిసిపోయి ఉండేవాళ్ళు అని హర్ష వాళ్ళ నాన్న పిడికిలి బిగించి అనడంతో వాసుదేవ గారు కోపంగా, జస్ట్ సెటప్ ప్రకాష్, ఇది నాకు నా కుటుంబంకి సంబంధించిన విషయం, నువ్వు ఇందులో కలగ చేసుకోకుండా ఉంటే మంచిది అని వాసుదేవ్ హర్ష వైపు చూసి, చూడు హర్ష, వైష్ణవి మనసులో ఎవరు ఉంటే తన వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు తనకి కొంచెం విశ్రాంతి అవసరం. నువ్వు కొంచెం వైష్ణవికి దూరంగా ఉండు అని వాసుదేవ్ గారు చెప్పి అక్కడి నుంచి రూమ్లోకి వెళ్ళిపోతారు. విరాజ్ బయటే ఉండి వైష్ణవి కోసం చూస్తూ ఉంటే హర్ష వాళ్ళ అమ్మగారు వైష్ణవిని తీసుకొని ఒక రూమ్ చూపించి ఇక్కడ ఉండు, రెస్ట్ తీసుకో అని చెప్పి నీకోసం ఏమైనా జ్యూస్ తీసుకొని వస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతే వైష్ణవికి రూమ్లో అనేజీగా అనిపించి బాల్కనీలోకి వచ్చి నిలబడుతుంది. బయట సెక్యూరిటీ విరాజ్ని లోపలికి వెళ్ళనీయకుండా అడ్డుపడేసరికి విరాజ్ కోపంగా కార్ బ్యానర్ మీద కూర్చొని ఆ ఇంటి వైపే చూస్తాడు. ఎందుకు ఒక్కసారి అతని మనసుకి ప్రశాంతంగా అనిపించి చుట్టూ చూసిన విరాజ్కి బాల్కనీలో నుంచి వైష్ణవి అతన్ని చూస్తూ కనిపించేసరికి అతని పెదవుల్లో అందమైన చిరునవ్వు విరుస్తుంది. వైష్ణవి విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటే హర్ష వైష్ణవి దగ్గరికి వచ్చి తన భుజం మీద చెయ్యి వేస్తాడు. యామరపాటుగా ఆలోచనల మధ్య ఉన్న వైష్ణవి విరాజ్ని చూస్తూ సమయం గడుపుతున్న తన మనసుకి ఎందుకో మనసంతా కీడు శంకిస్తూ ఉంటే హర్ష సడన్గా అలా భుజం మీద చెయ్యి వేసేసరికి వైష్ణవి భయంగా హర్ష చేతిని విసిరికొడుతుంది. హర్షకి ఆ నిమిషం కోపం వచ్చినా తన చేతి పిడికిలు తన కోపాన్ని దాస్తూ ఏమైంది వైషు అని తన చెంప మీద చెయ్యి వేసేసరికి కార్ బ్యానర్ మీద కూర్చున్న విరాజ్ ఒక్క ఊదురున కిందకు దూకి కోపంగా పిడికిలి బిగించి లోపలికి రావడానికి చూస్తాడు. వైష్ణవి హర్ష చెయ్యి కూడా తను తాకడం ఇష్టం లేనట్టుగా మొహాన్ని పక్కకు తిప్పుకొని, చూడండి హర్ష గారు, ఇప్పుడు నాన్న చెప్పిందేది నాకు తెలియదు. నాకు క్లారిటీ వచ్చే వరకు మీరు నాతో మాట్లాడొద్దు ప్లీజ్. నా మైండ్ అస్సలు బాగోలేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి అని వైష్ణవి చెప్తుంది. హర్ష, అది కాదు వైషు, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, కొంచెం నీకు పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ సెట్ అవుతుంది అని హర్ష అనేసరికి వైష్ణవి తన రెండు చేతులు జోడించి అసహనంగా, ప్లీజ్ నాకు దూరంగా ఉంటారా, ఇప్పటికే నా లైఫ్లో జరిగింది చాలు, ఇంకా నాకేం వద్దు అని వైష్ణవి అనేసరికి హర్ష విరాజ్ వైపు నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతే విరాజ్ హర్ష వెళ్ళిపోవడం చూసి వైష్ణవి బాధగా ఉంది అని అర్థం చేసుకుని ఆ బాధకి కారణం అతనే అని అర్థమై తనని తాను క్షమించుకోలేక అసలేం జరుగుతుంది, మావయ్య ప్రాణాలతో ఉన్నారు, మరి అసలు ఆ యాక్సిడెంట్ ఏంటి, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు, ఎలా తెలుసుకోవాలి అని గేట్ దగ్గరే ఉన్న విరాజ్ అక్కడి నుంచి కదలకపోవడంతో సెక్యూరిటీ వాసుదేవ గారికి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు.
విరాజ్ అక్కడి నుంచి వెళ్ళట్లేదు అని వాసుదేవ్ గారు కోపంగా విరాజ్ దగ్గరికి వచ్చి, ఇంకా ఏం కావాలరా, మా ప్రాణాలతో సహా తీయడానికి చూశారు మీ కుటుంబం, ఇంకా ఏం కావాలి అని వాసుదేవ్ గారు అరుస్తుంటే హర్ష కూడా ఆయన వెనకే వెళ్ళి, వీళ్ళకి మనం ప్రాణాలతో ఉండడం ఇష్టం ఉండదు కదా మావయ్య, అందుకే వీళ్ళు ఇలా ఉంటారు అని హర్ష అంటుంటే విరాజ్ కోపంగా, రేయ్ నువ్వు మాట్లాడుకు, ఆ రోజే నేను చంపేయాలి అన్నంత కోపం వచ్చింది, కానీ అప్పుడు నీ మిస్టేక్ ఉండి ఆగిపోయాను, కానీ ఇప్పుడు అస్సలు ఆగను, ఏం జరిగిందో చెప్పకుండా సోది మాట్లాడితే నాకు అస్సలు నచ్చదు అని విరాజ్ అరిచేసరికి వాసుదేవ్ గారు కోపంగా, ఏం చెప్పాలరా, మీ అమ్మ మీ నాన్న చేసిన ఘనకార్యం గురించి చెప్పాలా అని ఆయన కోపంగా అరిచేసరికి విరాజ్ ఆశ్చర్యంగా వాసుదేవ్ గారి వైపు చూస్తాడు. ఏంటి అలా చూస్తున్నావు, నీకు అంత ధైర్యం ఉంటే వెళ్ళి మీ అమ్మని అడుగు, వాళ్ళు మా విషయంలో ఏం చేశారో మీకు క్లారిటీ వస్తుంది. అలాగే వైష్ణవి విషయంలో కూడా ఇంత జరగడానికి కారణం మీ అమ్మ మీ నాన్న. ఆ రోజు పెళ్ళికి నేను కీర్తనతో వద్దు అని చెప్పాను, వినకుండా తనతో పెళ్లి ఏర్పాట్లు చేశారు. వైష్ణవి ఇక్కడి నుంచి మీ ఆనంద్ అన్నయ్య ప్రాణాలు కాపాడటం కోసం వెళ్తే మీరు తప్పుగా అపార్థం చేసుకొని నా కూతురికి ఇంత శిక్ష వేశారు. ఆ నిమిషం నేను రాలేని పరిస్థితిలో ఉండిపోయాను, కానీ ఆ రోజు నేను వచ్చి ఉంటే నా కూతురి జీవితం ఇలా ఉండేదే కాదు. వెళ్ళు మీ అమ్మని అడుగు, మా వెనకాల ఎంతలా గోతులు తవ్విందో నీకు అర్థమయ్యేలా చెప్తుంది, గెట్అవుట్ అని వాసుదేవ్ గారు అరిచి అక్కడి నుంచి వీడిని క్లియర్ చేయండి అని సెక్యూరిటీ వైపు కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వాసుదేవ్. అంతా జరుగుతున్నా వైష్ణవి అక్కడే నిలబడి విరాజ్ వైపు రెప్ప కొట్టకుండా చూస్తూ ఉండేసరికి సెక్యూరిటీ గార్డ్స్ విరాజ్ అక్కడి నుంచి కదలకపోవడంతో వాళ్ళకి కోపం వచ్చి వాసుదేవ్ గారు కోపం వస్తే వాళ్ళని ఏం చేస్తారో ముందే తెలిసి ఉండటంతో విరాజ్ మీద రాడ్డుతో అటాక్ చేస్తారు సెక్యూరిటీస్. విరాజ్ మాత్రం వాళ్ళు అటాక్ చేసిన ఏ మాత్రం కదలకుండా వైష్ణవి వైపే సూటిగా అలాగే చూస్తూ నిలబడిపోతాడు. వైష్ణవి విరాజ్ ఒంటి మీద దెబ్బపడిన మరుక్షణమే తన కంట్లో కన్నీళ్లు రావడంతో విరాజ్ సైడ్ స్మైల్తో అలాగే నిలబడి వైష్ణవి వైపు చూస్తూ ఉంటే వైష్ణవి విరాజ్ని అలా చూడలేక వాళ్ళని ఆపడం కోసం వైష్ణవి కిందకి వస్తుంది. హాల్లో వాసుదేవ్ గారు అక్కడే ఉండడం చూసి వైష్ణవి ఒక్క నిమిషం ఆగిపోతే వాసుదేవ్ గారు వైష్ణవి వైపు చూసి ఏమైందిరా, ఏమైనా కావాలా అని అడిగితే వైష్ణవి ఏడుస్తూ ఏమీ వద్దు అని తల అడ్డంగా ఊపి విరాజ్ కోసం బయటికి పరుగు తీస్తుంది.
వాసుదేవ్ గారు వైష్ణవి మీద వస్తున్న కోపాన్ని అణిచిపెట్టి కనీసం ఇప్పుడు కూడా తన పరిస్థితిని గుర్తించకుండా విరాజ్ గురించే ఆలోచిస్తూ ఉంటే ఆయనకి మరింత కోపం పెరిగిపోతుంది. వైష్ణవి వెనకే వచ్చిన వాసుదేవ్ గారు ఆగు అని పిలుస్తున్నా వైష్ణవి ఆగకుండా విరాజ్ని వాళ్ళు కొడుతూ ఉంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి విరాజ్ని హత్తుకుంటుంది. అప్పటికే దెబ్బలతో స్పృహ తప్పుతున్న విరాజ్ వైష్ణవి సడన్గా వచ్చి అలా హక్ చేసుకోవడంతో తన స్పర్శ ఈ లోకంలోకి వచ్చి వైష్ణవి చుట్టూ చేతులు వేస్తున్న సమయంలో సెక్యూరిటీ గార్డ్స్లో ఒకడు విరాజ్ని కొట్టే ప్రాసెస్లో వైష్ణవి మీదకి ఆ దెబ్బ వెళ్ళబోతుంటే విరాజ్ తన చెయ్యి అడ్డు పెట్టేసరికి ఆ దెబ్బ విరాజ్ చెయ్యికి తగులుతుంది. వైష్ణవి కంగారుగా బావా అని ఏడుస్తుంటే విరాజ్ వైష్ణవిని దూరం జరిపి, ఎందుకే ఏడుస్తున్నావు? నాకు ఇదంతా జరగాలి, నిన్ను పెట్టిన టార్చర్కి అన్న మాటలకి నీ తప్పు లేకపోయినా నేను నిన్ను అవమానించినందుకు నాకు ఇదంతా జరగాలి, అసలేం జరిగిందో తెలుసుకోవాలి అని అక్కడికి వచ్చిన వాసుదేవి గారి వైపు ఒకసారి చూసి ఆయన పక్కనే ఉన్న హర్ష వైపు ఒక నిమిషం పాటు కోపంగా చూసి వైష్ణవి ఏడుస్తుంటే తన కన్నీళ్లు తుడిచి ప్రేమగా వైష్ణవి ఫేస్ను తన చేతిలోకి తీసుకొని హర్షాన్ని చూస్తూ వైష్ణవి నుదుటి మీద అతని పెదవులను ఉంచుతాడు. హర్ష విరాజ్ వైపు కోపంగా చూస్తూ అతని చేతి పిడికిలి బిగించి కోపంగా పక్కన ఉన్న బాడీగార్డ్స్ వైపు చూసి చంపేయండి వాడిని అని హర్ష అరిచేసరికి విరాజ్ సైడ్ స్మైల్తో వైష్ణవి పెదవులను అందుకుంటాడు. విరాజ్ చేసిన పనికి హర్ష మరింత కోపం పెరిగిపోతే వాసుదేవ్ గారు విరాజ్ అని కోపంగా అరుస్తున్నా అతని ఏమాత్రం లెక్క చేయకుండా వైష్ణవి పెదవులను ప్రేమగా ముద్దాడుతూ ఉన్నాడు. వైష్ణవి ఒక్క నిమిషం అసలు విరాజ్ ఏం చేస్తున్నాడో అర్థం కాక హర్ష ఇంకా వాసుదేవ్ గారు వెనకే ఉన్నారు అని గమనించి విరాజ్ని దూరం జరిపి అతని చెంప మీద బలంగా కొడుతుంది. వైష్ణవి ఫస్ట్ టైం విరాజ్ని కొట్టేసరికి అతనికి ఆశ్చర్యంగా అనిపించిన అది అతనికి కావాల్సిందే అని మౌనంగా ఉండిపోతుంది. వైష్ణవి వైపు చూస్తుంటే ఇంకొకసారి నా కంటికి కనిపిస్తే చంపేస్తాను, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని వైష్ణవి తన చుట్టూ ఉన్న వాళ్ళ చేతుల్లో రాడ్స్ చూసి భయంగా అంటుంది. విరాజ్ వైష్ణవి భయాన్ని గమనించి తన నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కొని వైష్ణవి గెడ్డం కింద చెయ్యి పెట్టి తన ఫేస్ని పైకి ఎత్తి ఇటు చూడు పొట్టి అని ప్రేమగా పిలుస్తాడు. విరాజ్ పిలుపులో ఎప్పుడూ లేని నెమ్మతత్వం ఇప్పుడు కనిపిస్తూ ఉంటే వైష్ణవి ఆశ్చర్యంగా అతని వైపే చూస్తూ అసలు ఏం జరిగిందో తెలుసుకుంటాను, నిజంగా నా వైపు తప్పు ఉంటే నీ కంటికి కూడా కనిపించను, కానీ నా తప్పు లేకుండా నా వాళ్ళ తప్పేమైనా ఉంటే మాత్రం నేను అస్సలు వదిలిపెట్టను, నా ప్రాణం పోయే వరకు నువ్వు నాతోనే ఉండాలి అని విరాజ్ వాసుదేవ్ గారి వైపు చూసి వైష్ణవికి మరోసారి పెట్టొచ్చా తను రెస్ట్ తీసుకోమని చెప్పి తన కార్ తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. విరాజ్ డ్రైవ్ చేస్తున్నంతసేపు అసలు ఏం జరిగింది, మావయ్య ఎందుకు అమ్మనడిగి నిజం తెలుసుకోమన్నాడు, నిజంగా అమ్మ వాళ్ళే తప్పే చేశారా, అలా కనుక చేసుంటే జీవితంలో నేను వాళ్ళని క్షమించలేను అని విరాజ్ అనుకుంటూ ఇంటి ముందు కారు బ్రేక్ వేసేసరికి ఆనంద్, సత్యవతి గారు బయటికి వచ్చి కారు దిగుతున్న విరాజ్ని చూసి వైష్ణవి కనిపించిందా అని మాట గొంతులోనే అదిమిపెట్టి విరాజ్ దగ్గరికి వేగంగా అడుగులు వేస్తూ ఉంటే విరాజ్ ఒక్క చూపుతోనే ఇద్దరిని అక్కడే ఆపేసి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చొని సత్యవతి గారి వైపు సూటిగా చూస్తూ అతను అడగవలసింది అడిగేసరికి సత్యవతి గారు కోపంగా విరాజ్ వైపు చూస్తారు. చెప్పమ్మా, సమాధానం చెప్పు, నాకు ఇప్పుడు సమాధానం కావాలి. నువ్వు వైష్ణవి వాళ్ళ ఫ్యామిలీని నాశనం చేయడానికి నువ్వు నాన్న ఇదంతా చేశారా అని అసలే వైష్ణవి ఎక్కడ దూరం అయిపోతుందో అని అతనికి వస్తున్న కోపాన్ని పిడికిట్లో దాస్తూ నార్మల్గా అడుగుతాడు. సత్యవతి గారు కంగారుగా నువ్వేం మాట్లాడుతున్నావు విరాజ్ అని కోపంగా అరుస్తూ ఉంటే, ఎందుకమ్మా కంగారు పడుతున్నావు, పైగా కోపాన్ని ఎందుకు చూపిస్తున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పమంటే ఎందుకు సోదంతా మాట్లాడుతున్నావు, సమాధానం చెప్తే అయిపోయేదానికి ఎందుకు సాగదీస్తున్నావు అని విరాజ్ అంతే సూటిగా ప్రశ్నించేసరికి ఏం చెప్పాలిరా, వాళ్ళు మనకు చేసిన ద్రోహం అంతా ఇంతా కాదు అని సత్యవతి గారు అరిచేసరికి విరాజ్ బ్రాకెట్ ముడిపడుతుంది. అంటే ఏం మాట్లాడుతున్నావు అని విరాజ్ అడిగితే, వాళ్ళే మీ నాన్న చావుకి కారణం. అసలేం జరిగిందో తెలుసా? నేను మీ నాన్న ప్రేమించుకున్నా, మా ప్రేమ ఇంట్లో ఒప్పుకోలేదు. వైష్ణవి వాళ్ళ నాన్న ఒప్పిస్తాను అని చెప్పాడు, కానీ ఒప్పించలేదు. తీరా వేరొక అతనితో పెళ్ళికి సంబంధాలు మాట్లాడారు. నాకు ఆ సంబంధం ఇష్టం లేదు. పెళ్లి టైంలో మీ నాన్న వచ్చి నన్ను తీసుకుని వెళ్ళిపోయారు. మేం పెళ్లి చేసుకున్నాం. ఆ విషయం వైష్ణవి వాళ్ళ నాన్నకి కూడా తెలుసు. కానీ నేను పరువు తక్కువ పని చేశాను అని నన్ను నలుగురిలో నిందించి నోటికొచ్చిన మాటలు అన్నీ మాట్లాడి అవమానించి ఇంట్లో నుంచి నన్ను పంపించేశారు. మీ నాన్న కష్టం చేస్తూ నన్ను పోషిస్తూ నువ్వు మీ అన్నయ్య పుట్టేసరికి మీ నాన్నకి సొంత బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఒకరి కింద పని చేయడం ఇష్టం లేదు అని సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేశాడు. దాని తరువాత మనకి డబ్బు, ఆదాయం, ఆస్తులు, అంతస్తులు అన్నీ పెరిగేసరికి మళ్ళీ మా అమ్మ వాళ్ళు అందరూ నా కోసం వచ్చారు. వాళ్ళకి డబ్బే కావాలి, డబ్బు కోసమే వాళ్ళు వచ్చారు.
కీర్తన వెళ్ళిపోయిన తరువాత వైష్ణవిని బ్రతిమలాడి నీకెందుకు ఇచ్చి పెళ్లి చేశానో తెలుసా? దాన్ని అనుక్షణం నువ్వు నరకం పెడుతుంటే చూడాలి అని. అది నీ విషయంలో ఎప్పుడూ నీ కాళ్ళ కింద పడి ఉండాలి. వాళ్ళు నాకు చేసిన ద్రోహానికి నువ్వు ఎప్పుడు దాన్ని హింసించాలి. దాన్ని దగ్గర బాధగా నటిస్తూ ప్రతి క్షణం నేను మనసులో రగిలిపోతుంది ఒక్కటే, అది అనుక్షణం నీ దగ్గర నరకం అనుభవించాలి, అదొక్కటే నేను అనుకున్నాను అని ఆవిడలోని క్రూరత్వాన్ని బయటపెడతారు. అమ్మ, నువ్వు ఒక ఆడదానివే కదా, తన విషయంలో ఎందుకు అంతలా నువ్వు కోరుకున్నావో నాకు అర్థం కావటం లేదు. అయినా ఒకటి చెప్తున్నా, వైష్ణవి నా ప్రాణం, తను లేకుండా నేను బ్రతకలేను అని విరాజ్ అంటుంటే, ఇప్పుడు అది నా ఇంటి కోడలు కాదు, నువ్వు దాన్ని ఇంటికి తీసుకొని వస్తే నేను ఒప్పుకోను అని సత్యవతి గారు కోపంగా అంటారు. విరాజ్ సత్యవతి గారి వైపు ఒకసారి అలాగే చూసి, సరే నేను తనని ఇంటికి తీసుకొని అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, మళ్ళీ లైఫ్లో మీ అందరికీ కనిపించను అని విరాజ్ అంటుంటే, ఆనంద్ అసలు తల్లి ప్రవర్తన తనకి అంతు చిక్కకపోవడంతో వైష్ణవి గురించి, తన ఫ్యామిలీ గురించి నిజంగానే ఆవిడ చెప్పింది నిజమా, లేదంటే ఈవిడ ఊహించుకొని చెప్పిందా అని ఆనంద్ మనసులో వైష్ణవి అందరికీ హెల్ప్ చేసింది, తన భార్య చనిపోయిన స్థితిలో కూడా తన బిడ్డని సొంత బిడ్డలా పెంచింది అని గుర్తుకు వచ్చి, వైష్ణవి చాలా మంచిదమ్మా, వాళ్ళ ఫ్యామిలీలో ఏదో చేశారు అని నువ్వు తనను శిక్షించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆనంద్ అనేసరికి సత్యవతి గారి కోపంగా ఆనంద్ చెంప మీద కొట్టి, ఏంట్రా నాకే ఎదురు చెప్తున్నావు, ప్రాణం తీస్తా చెప్తున్నా, అయినా నీ భార్య చనిపోయింది, ఆ వైష్ణవి నీకు ఏ ఉద్దేశం లేకుండానే హెల్ప్ చేసిందంటావా అని సత్యవతి గారు తన విచక్షణ రహితంగా మాట్లాడుతూ ఉంటే విరాట్ కోపంగా అమ్మా అని అక్కడే ఉన్న గ్లాస్ టేబుల్ మీద బలంగా కొడతాడు. ఏంట్రా నా మీదే కోపం చూపిస్తున్నావు, అయినా నువ్వు దాన్ని అన్న మాటలు చేసిన ప్రవర్తన అంత తొందరగా అది మర్చిపోయిందా? అంత తొందరగా అది మర్చిపోకూడదే, అనుక్షణం అది నరకం అనుభవించాలి. అందుకే కదా దాన్ని ప్రేమించని వ్యక్తిని కూడా దూరం చేసి నువ్వంటే ఇష్టం లేని నిన్ను తనకి ఇచ్చి పెళ్లి చేశాను అని సత్యవతి గారు అంటే, నేనంటే తనకి ఇష్టం లేదమ్మా, కానీ తనకి నేనంటే ప్రాణం, నా కోసం ఆ పిచ్చిది ఏమైనా చేస్తుంది, అందుకే నీ కుళ్ళు కుతంత్రాలు తనకు తెలియదు కదా, అందుకే తను నిన్ను సొంత అమ్మలా చూసుకుంది అని విరాజ్ బయటకు వెళ్తూ ఒక్క మాట చెబుతున్నా, ఇదే అదునుగా తీసుకొని తన మీద ఏమైనా నువ్వు ప్రయత్నాలు చేస్తే నీ కొడుకుగా చూస్తూ ఊరుకుంటానేమో, కానీ వైష్ణవి భర్తగా మాత్రం తన మీద చిన్న గీత కూడా పడనివ్వను అని విరాజ్ అక్కడి నుంచే చెప్పి వెళ్ళిపోతాడు. సత్యవతి గారు ఆవిడ చేతి పిడికిలి బిగించి వెళ్తున్న విరాజ్ వైపు కోపంగా చూస్తూ, ఎక్కడికి వెళ్తావో వెళ్ళరా, నువ్వు చివరివరికి నా దగ్గరికే వస్తావు, దాన్ని చంపైనా సరే నీకు ఇంకొక పెళ్లి చేస్తాను అని ఆవిడ కోపంగా అరుస్తూ ఉంటే ఆనంద్ ఆవిడ్ని మొదటిసారి అంత క్రూరంగా చూసి అతని వెన్ను జలధరిస్తుంటే దీక్ష అని అక్కడ ఉంచడం కరెక్ట్ కాదు అని అతనికి ఆ క్షణంలో ఇంట్లో ఉండాలి అనిపించగా పాపను తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. సత్యవతి గారు ఎవరికో ఫోన్ చేసి ప్లాన్ రివర్స్ అయ్యింది, అలాగే విరాస్కి నిజం తెలిసింది అని కాల్ కట్ చేసి అసహనంగా సోఫా మీద కూర్చుంటారు. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే హైప్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు అందించండి. Thank you your support.